Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నర్రా వెంకటరమణయ్య గారు పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. రమణయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు మినుము పంట సాగు చేస్తూ మినుములో మేలైన సస్యరక్షణ విధానాలు, మెరుగైన పిచికారీ పద్ధతులు పాటిస్తున్నారు. మినుము సాగులో వీరి అనుభవాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
ఈ పాడి పంటల కార్యక్రమానికి నన్ను రైతుగా ఆహ్వానించినందుకు నా ప్రత్యేక నమస్కారములు. నేను నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామం నుంచి రావటం జరిగినది. నేను వర్షాధార పంటగా 20 ఎకరాలు మినుము సాగు చేయటం జరుగుతుంది. ఈ సాగు చేసే విధానంలో కొన్ని మెలకువలు పాటిస్తుంటాను. పంటకు ఒక 1 మంత్ ముందే లోదుక్కులు వేయటం జరుగుతుంది. ఈ లోదుక్కులు వేసిన తర్వాత ఈ నీటిని ఎక్కువ నిల్వ శాతం పెట్టుకుంటుంది. మేము వర్షాధారం పంట కిందనే సాగు చేయటం జరుగుతుంది. వర్షాధార పంటను సాగు చేయటం వలన అక్టోబరు మొదటి వారంలో సోయింగ్ జరగటం జరుగుతుంది. విత్తన రకాలు వచ్చి గుంటూరు లాంగ్ ఫార్మ్ నుంచి తెచ్చుకున్న 904, 932 అనే పాలిస్ రకాలు సాగు చేయటం జరుగుతుంది. సాదా రకాలకు వస్తే PU 31, కొత్తగా రాజస్థాన్ నుంచి విడుదలైనటువంటి కోటా 3 అనే వెరైటీ కూడా తోటి రైతుల దగ్గర తెచ్చుకొని సాగు చేయటం జరుగుతుంది. మొట్టమొదటగా ఇవి విత్తన శుద్ధి అనేటి చేస్తాము. ఈ విత్తన శుద్ధికి వచ్చి తెగుళ్ళకు కార్బండిజం కానీ లేకపోతే మ్యాంగో జబ్బు అనేది ఒక కేజీకి 3 గ్రాములు అనేది వాడటం జరుగుతుంది. ఈ రసం పీల్చే పురుగుల నివారణకు వచ్చి థయోమిథాక్సిన్ కానీ కాన్ఫిడార్ అనేది ఒక కేజీకి 5 ml చొప్పున ఉపయోగిస్తాను. తర్వాత ఈ సోయింగ్ చేయటం అనేది సీడ్ డ్రిల్లర్తో అయితే 8 కేజీల నుంచి 10 కేజీలు, మాన్యువల్ పద్ధతిలో సల్లకంలో 10 నుంచి 12 కేజీలు వాడటం జరుగుతుంది. ఈ యొక్క 904 తీగ జాతి రకం కాబట్టి గడ్డిని సమర్థవంతంగా నివారించేదానికి పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. ఈ కోటా 3 అనే రకం ఈ కొంచెం పొట్టి రకాలు, అందువల్ల విత్తన మోతాదు ఎక్కువ, దాదాపు 12 కేజీల వరకు కూడా ఉపయోగించుకుంటాము. విత్తనం వేసిన తర్వాత పెరుగుదలకి సూక్ష్మధాతు లోపాలు కానీ పైపాటుగా ఎరువులు కూడా స్ప్రేయింగ్ చేయటం జరుగుతుంది. పైపాటు ఎరువులు వచ్చి 3 19, పూత దశలో 13-0-45 ఇటువంటి ఎరువులు స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాము. ఈ స్ప్రేయింగ్ విధానం వచ్చి ట్రాక్టర్ మౌంటెడ్ మినీ ట్రాక్టర్లు అనేది మాకు ఉద్యాన శాఖ ద్వారా సబ్సిడీలో ఇవ్వటం జరిగింది. ఆ ట్రాక్టర్లకే ఈ మౌంటెడ్ స్ప్రేయర్లు అమర్చుకొని తక్కువ ఖర్చుతో సమయం కూడా ఆదా చేసుకుంటూ రోజుకొచ్చి 20 ఎకరాల వరకు కూడా ఒక్క రోజులోనే స్ప్రేయింగ్ చేయటం జరుగుతుంది. ఈ మినీ ట్రాక్టర్ ఉపయోగించి మౌంటెడ్ స్ప్రేయర్లు ఉపయోగించడం వల్ల మాకు కూలీల కొరత అనేది అధిగమించి సమయం కూడా సేవ్ చేసుకోవటం, ఖర్చు తగ్గించుకోవటం కూడా జరుగుతుంది. ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేయటం వల్ల సమపాళల్లో సమర్థవంతంగా స్ప్రేయింగ్ చేస్తున్నాం. సమపాళల్లో పడిన దానివల్ల ముందు కూడా కొంచెం మోతాదు ఖర్చు తగ్గుతూ ఉంది. లేబర్ ఖర్చుతో బట్టి హార్వెస్టింగ్ అంతా కలిపి 20,000 వరకు ఖర్చు అవుతుంది. మాకు వాతావరణం బాగా అనుకూలించినప్పుడు 8 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు కూడా దిగుబడి తీయటం జరుగుతుంది. మార్కెట్ అనుకూలిస్తే 7,000 8,000 అమ్మినా కానీ 60-70 వేలు అనేది రైతుకు వస్తుంది. 20,000 పెట్టుబడి పోతే నికరాదాయంగా 40,000 రూపాయల వరకు కూడా మిగిలించడం జరుగుతుంది.
మినుములో యంత్రం ద్వారా పిచికారీ వలన మంచి ప్రయోజనాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.